హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న మన sri Krishna sarees అంటే ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పట్టు ప్యాటర్న్ సారీస్, డైలీ ప్యాటర్న్, ఇట్లా మనకి కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా చక్కగా మనకి ఆన్లైన్ సేల్ కూడా అందరూ కొనుక్కోవాలి, పర్చేస్ చేయాలని ఒక మెయిన్ ఐడియాలజీతో అయితే మనకి ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది అయితే మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం అనమాట. సో అక్కడ కూడా కలెక్షన్ చూసుకోవచ్చు. మనకి మంచిగా ఏంటంటే పట్టు ప్యాటర్న్ సారీస్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇదో ఇలా ఇక్కడ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా. అలాగే మనకు ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్న ఇట్లా కలెక్షన్స్ జిమ్మిచ్చు అని ఇలా కూడా కలెక్షన్ అయితే ఉంటుంది.
లాస్ట్ కేసు లేదమ్మా.
సో ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు అండి.
అవును, నేను లాస్ట్ ఇస్తున్నాను.
లేదు అనుకుంటే ఇట్లా మీరు చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో చాలా కాస్ట్ అయితే ఉన్నాయి అన్నమాట. బట్ వీళ్ళ దగ్గర మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. That with quality wise కూడా బాగుంటుందండి. మెటీరియల్ కూడా మీకు మంచిగా అయితే వస్తుంది. సో హ్యాపీగా డైరెక్ట్ విజిట్ అయితే చేసేసండి. ఇదిగో ఈ కలెక్షన్ చూస్తున్నారు, మంచి షేడెడ్లో మంచి షేడ్స్ అయితే వచ్చాయండి మొత్తం అన్ని కూడా మీకు. So almost twenty five to twenty eight colour chart కూడా వచ్చింది. సో ఈ రోజు వీడియో అంతా కూడా బంపర్ ఆఫర్ అనమాట. సో ఎవరైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. సార్ మనకి ఇప్పుడు
ఇవి డ్యామేజ్ చీరలండి.
ఓకే డ్యామేజ్ సారీస్ అంటే మనకి అన్ని సెట్ అయిన కలెక్షనా లేకపోతే మిక్స్డ్?
నాలుగు నుంచి ఐదు మీటర్ కూడా రావచ్చు, ఆరు మీటర్ కూడా రావచ్చు అండి. మీకు నాలుగు మీటర్లు ఇలాంటివి వస్తాయండి ఎక్కువ.
ఓకే
లాంగ్ ఫ్రాకులకు కానీ దేనికైనా చాలా ఉపయోగం ఉంటాయి అన్నీ.
ఓకే
మూడు మీటర్లు వచ్చినా ఇబ్బంది పడాల్సి ఉంది ఇలాంటి ఐటమ్. ఎందుకంటే ఈ మీటర్ కొనాలంటే బయట వచ్చే కల్లా నూట యాభై రూపాయలు మీటర్. అలాంటి మూడు మీటర్లు రాని, నాలుగు మీటర్లు రాని, ఐదు మీటర్లు రాని, ఎంతైనా రాని సంబంధం లేదు, వంద రూపాయలు డ్యామేజ్ అనుకోండి, వంద రూపాయలు ఒకటి వంద.
ఓకే వంద. ఓకే ఓకే సో బాగుందండి. అంటే three to five and half meters లెక్కేసుకోండి. Damage అనేది ఉంటున్నదనే కొనుక్కోండి అంతే.
అందుకే వందకిస్తుంది నేను.
అది నిజమే అసలు, అందుకే
శారీస్కి వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్లో దీని మీ ఇష్టం దేనికైనా వాడుకోవచ్చు అండి.
అంతే. ఎక్కడో లోపల అనుకోండి, జస్ట్ మన కుర్చీలోకి వెళ్ళిపోయి చక్క చీరలాగా అసలు చూడండి.
ఎగ్జాంపుల్ ఉంది మీ ముందు అలాగే ఇది
ఓకే బాగుంది అసలు, చూడండి అదిగో ఎంత బాగుందో అసలు కలర్లు అవి. ఇవి ఓవరాల్ సారీస్ కొనాలన్నా మనకి త్రీ హండ్రెడ్ త్రీ ఓకే ఐదు ఇరవై అయినా వందే.
ఐదు మీటర్ ఇరవై ఐదు పాయింట్లు ఉంది ఇది.
ఓకే సో చూస్తున్నారు కదండి, మంచి కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. ఓహో షేడెడ్లో కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో, విత్ సెల్ఫ్ మళ్ళీ మనకి డిజైన్ కూడా వస్తుంది. సో చక్కగా ఇట్లా చూడండి మనకి ప్లెయిన్, అసలు మిస్టేక్ అనేది నాకు తెలిసి ఏమో చెప్పలేమో, కానీ ఆ పదం అయితే వాడేసుకోండి. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మనకి. ఇందులో మనకి ఏంటంటే సింథటిక్ ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, ఎయిటీ గ్రామ్స్ ఉంటాయి, ఇట్లా షేడెడ్లో వస్తున్నాయి.
ఏదైనా సరే ఇదిగో ఇట్లా కూడా మనకి షైనింగ్ విత్ సాటిన్ లైన్స్ ఉన్నాయి, జెరీ లైన్స్ వస్తున్నాయి. సో చాలా బాగుందండి మనకి ఫ్యాబ్రిక్ వైజ్ కూడా ఫుల్ ఆఫ్ మనకి ఫ్లోరల్ కూడా ఉంది జార్జెట్. సో ఇది వచ్చేసరికి షేడెడ్ విత్ మనకి కాపర్ స్టైల్ బాక్సెస్ డిజైన్ అయితే వస్తున్నాయి. ఏదైనా ఇవన్నీ మనకి తెలిసి ఖుషి బ్రాసోలో ఆ టైంలో మీరు తీసుకున్నప్పుడు కూడా ఇవన్నీ మనకి త్రీ నైంటీ నైన్ అట్లా ప్రైస్ అయితే ఉందండి. బట్ ఏవైనా కొనుక్కోండి ఈ రోజు కలెక్షన్ అంటే వీటి వరకు. ఇదిగో సో చూస్తున్నారా కంచి బార్డర్ స్టైల్ అండి, క్రాప్ టాప్కి దానికి. ఇదిగో ఇది బ్లూ మీద చక్కగా బ్రాడ్ లైన్స్ వస్తున్నాయి. ఇది మనకి మళ్ళీ గ్రీన్, ఇది కూడా మనకి గ్రీన్లో అయితే వస్తుంది. ఏదైనా మీకు వంద రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది కూడా వందే. ఓకే ఇదిగో చూడండి, ఇది కూడా ఇంక ఏదైనా వంద.
ఏ వచ్చినా వంద రూపాయలే.
Okay, so starting to ending ఈ కలెక్షన్ అండి. నిజంగా భలే భలే సేల్ ఇదైతే మనకి. ఏదైనా తీసుకోండి, కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతున్నాయి. మనకి ఏంటంటే three to five and half meters వరకు వస్తాయి అన్నమాట. ఇదిగో షేడెడ్లో కూడా ఉంది చూడండి, డ్యామేజ్ ఉంటుంది అని తీసుకోండి. చక్కగా ఫ్రాక్స్ డిజైన్కి దానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇగో వైట్ అసలు ఇంకా చెప్పడానికి లేదండి, అలా ఉంది కలెక్షన్ అయితే. ఇదిగో ప్యూర్ జార్జెట్ ఇది ఎయిటీ గ్రామ్స్ ఏదో అంటారు అలా ఉంది. ఇదిగో ఇది చూడండి షేడెడ్లో light dark shade with zari border. And ఇది వచ్చేసరికి లైన్స్. ఇదిగో బ్లాక్లోని మనకి గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. చక్కగా మంచి లెనిన్ పీచ్ కలర్ అండి. సో మనకి పోలీస్ యూనిఫామ్ కలర్ అంటాం కదా, ప్లెయిన్ వచ్చింది, బాగుంది. దీనికి కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజ్ వేర్ చేసిన బాగుంటుంది. సో ఇది చూడండి, మనకి ప్రింట్ ప్యాటర్న్ ఎల్లో మీద చక్కగా కలర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇదిగో సింపుల్ బార్డర్ అనమాట. ఇట్లా ప్లెయిన్ సారీస్ వేర్ చేసుకొని డిజైనర్ బ్లౌజ్ వేసిన బాగుంటుందండి. ఇదిగో ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మంచిగా మనకి మంచి షైనింగ్ అయితే ఇస్తున్నారు. అసలు కలర్స్ చూస్తున్నారు, ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి మనకి. Apple green, bottle green, orange, ఇంకా ఏదైనా వందే. ఇదిగో ఇది బాగుంది, భలే ఉంది. ఆహా దీనికి మళ్ళీ లేస్ ఇది, ఇదిగో కానీ వందే. సో సూపర్ అండి, ఛాలెంజింగ్ ఆఫర్ అనమాట. మనకి వంద రూపాయలు సేల్ అయితే ఈ రోజు. కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. మన sri Krishna sarees నుంచి ఏది మనం రిలీజ్ చేసినా కూడా వన్ డే ఆఫర్ మాత్రమే ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ ఏంటంటే కలెక్షన్ అనేది రావచ్చు రాకపోవచ్చు, సో ఉన్నప్పుడే తీసేసుకోవాలన్నమాట. చూడండి బాటిల్ గ్రీన్ మీద ఫుల్ గోల్డ్. ఇదిగో ఇది ఫ్లోరల్ కాన్సెప్ట్, అసలు భలే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. చక్కగా సాటిన్ చాలా బాగుంది అనమాట బార్డర్ వైజ్ కూడానే. నెక్స్ట్ మంచి జార్జెట్ విత్ ఫ్లోరల్ అయితే ఇస్తున్నారు. చాలా మెత్తగా కూడా ఉందన్నమాట, మంచి కంఫర్ట్ ఫీల్.
ఈ మొత్తం లాంగ్ ఫ్రాక్లు బాగుంటాయండి.
అదే బుటిక్ వాళ్ళు కానీ వస్తే మొత్తం వెళ్ళిపోతాయండి ఎట్ ఏ టైం, నిజంగా చెప్తున్నాం కదా. చక్కగా ఇగో అలానే కాదు, ఇగో చూస్తున్నారా, ఈవెన్ డైలీ యూజ్ కూడా బాగుంటాయి, మెత్తగా ఉంది కాబట్టి చక్కగా.
శారీ వస్తే శారీ వాడుకోవచ్చు, తక్కువ లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు,
లేదంటే అదే బాగున్నాయి ఇవన్నీ. నాకు తెలిసి ఆల్మోస్ట్ సారీస్ అనుకుంటా, ఎందుకంటే అదేలేండి, మళ్ళీ ఆ మాట అన్నా ప్రాబ్లమే.
చెప్పలేం మనం. అది
ఓకే, సో చెప్పలేమండి త్రీ నుంచి so five and half meters. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే మనకి. సో డిజైన్ వైజ్ అయితే చూడండి, వన్ బై వన్ మనకి ఇలా చాలా డిజైన్స్, ఈవెన్ ఫోటోగ్రఫీ డిజైన్స్ కూడా ఉంది. బట్ ఏదైనా మీకు హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది చూస్తున్నారా షేడెడ్ జెరీ లైన్. ఇది చూడండి బాబు, ఆనియన్ కలర్ భలే ఉంది. ఇదిగో అసలు క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి అంటే డిజైనింగ్ ఐడియా ఉన్న వాళ్ళకి the best collection అండి. ఆల్మోస్ట్ మనకి చాలా వరకు ఇందులోని. సో ప్లెయిన్లో జెరీలోని చాలా షైనింగ్ ఖుషి బ్రాస్ ప్లెయిన్ షైనింగ్లో ఇట్లా చూస్తున్నారా, మంచి ఆరెంజ్ షేడ్. ఇది blue brinjal colour with boxes design వస్తుంది, సింపుల్ ఇట్లా బార్డర్ అనమాట. సో డిజైనింగ్ వచ్చిన వాళ్ళకి ఈ చీరలు అయితే అప్పుడు సిక్స్ హండ్రెడ్ అలా అమ్మాయి జూట్, కానీ ఇది కూడా వంద రూపాయలే. ఇదిగో బెనారస్ సారీ వంద, సారీ సారీ అనే పదం వాడండి, మూడు నుంచి ఐదున్నర మీటర్లు మాత్రమే వస్తుంది. సో ఏదైనా సరే మీకు హండ్రెడ్ రూపీస్ డ్యామేజ్ ఉంటుంది అని పర్చేస్ చేసుకోండి. ఆ పదం కూడా అయితే వాడేస్తున్నా, వచ్చినా రాకున్నా వస్తుంది అనే దీంతో చూడండి బ్రైట్ రెడ్ విత్ నిమ్జరీ లైన్స్ అయితే వస్తుంది దీనికి, ఓకేనా. అండ్ ఇది shaded red and pink orange మధ్యలోని ఇది కూడా చాలా బాగుంది జూట్లోని. అండ్ ఇదైతే ఫుల్ ఆఫ్ జార్జెట్ ప్యూర్ అండ్ ఇంకా ఇది కూడా చూడండి ఫ్లోరల్ కాన్సెప్ట్ డబుల్ షేడెడ్లో అయితే వస్తుంది. Wow, blue with gold border అయితే ఉంది. బ్లాక్ ఇది హైలైట్ అండి, బ్లాక్ అది చాలా డిజైనర్గా ఉంది, ఇది అయితే బాగుంది, షేడెడ్లోని వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, దేనికి అదే హైలైట్ అండి. ఇంకా కలెక్షన్ అయితే ఇదిగో షేడెడ్లో ఇందాక మనం వేరే కలర్ చూసాము, ఇది వన్ మోర్ కలర్. నెక్స్ట్ ఇది కాపర్ నీమ్జరీ ప్యాటర్న్ వస్తుంది విత్ గోల్డ్ కలర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది కూడా సేమ్ అండి, రస్ట్ మెరూన్ షేడ్ అయితే వస్తుంది. So blue with gold colour అనమాట. కలెక్షన్ అయితే నిజంగా అదుర్స్ అండి. ఇదిగో ఆ చూడండి అసలు మొత్తం జరీ, ఇంకా గ్రీన్ కలర్కి మనకి చక్కగా స్టెప్ వైజ్లో ఇలా అయితే ఇస్తున్నారు. అసలు ఇది సాటిన్ స్టైల్లోని భలే ఉంది, ఇటాలియన్ క్రేప్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
సామేట్రా
నెక్స్ట్ గ్రీన్ షేడ్ అయితే ఉంది. నెక్స్ట్ ఇలా మనకి లైట్ పింక్లో అయితే వస్తుందండి. ఇదిగో సో చూస్తున్నారు షేడెడ్లోని ఎంత అంటే ప్లెయిన్లో మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అసలు భలే ఉన్నాయి కదా అసలు ఇంత కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్. ఇది భలే మెత్తగా ఉందండి, అసలు వంద రూపాయలు అంటే సూపర్, కళ్ళు మూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు అండి కలెక్షన్ నిజంగా. అసలు ఈ ప్రైస్కి నిజంగా ఛాలెంజింగ్ అనే చెప్పుకోవాలి. బట్ డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి, రాకపోతే అదృష్టం. కానీ ఆ పదాన్ని అయితే వాడేస్తున్నారు. మళ్ళీ ఎక్కడైనా ఏదైనా వస్తే సార్ మిస్టేక్ వచ్చిందండి ఇది అంటారు అది అని. సో అందుకనే చక్కగా ఈజీగా అయితే మెన్షన్ చేసేస్తున్నాము. సో మెన్షన్ చేసే కలెక్షన్ అయితే ఇస్తున్నారు. మంచి పింక్ కలర్ అండి. ఇదిగో లైట్ ఆనియన్ కలర్కి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వావ్, క్రీమ్ కలర్ ఇచ్చింది, crepe red with black border.
సో కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉంది. దీనికి మళ్ళీ లేస్ కూడా వచ్చింది, ఇదిగో చక్క లేస్ కూడా ఉంది. కానీ అన్నిటికీ ఉంటాయని అడైతే అడగద్దు. అదిగో అలా బండిల్స్ ఓపెన్ చేసి, అమ్మ నేను అన్సీన్ లేదు అదిగో అందుకనే బండిల్స్ వచ్చి అలా ఓపెన్ చేసి అయితే వేస్తున్నారండి.
అప్పుడు మీరే వేయండి.
ఏది రిపీటెడ్ ఉందా మళ్ళీ ఇది అదేనైతే అడగద్దు. సో ఇక్కడ వీడియోలో మీకు ఏవైతే చూపిస్తున్నామో వాటి వరకే కలెక్షన్ అయితే ఉందన్నమాట. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసేసేయండి. షాప్ విజిట్ చేసినా కూడా నో ప్రాబ్లం అనమాట. మీరు ఇది చూస్తున్నారు కదా, మంచి మల్టీ కలర్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. బ్లాక్ పింక్లో అయితే ఉంది. ఇది yellow red and green colour. So pink colour combination అండి. వైన్ విత్ జెరీ బార్డర్, ఇదైతే మనకి వివింగ్ బార్డర్ వస్తుంది. Next blue with Muniya border style అనమాట. అసలు చూస్తున్నారు కలెక్షన్ అలా మనకి ఒక కుప్ప మొత్తం ఒక అక్షయ పాత్రలో ఇంకా అక్కడ కట్టలు అయితే ఉన్నాయి. సో ఓపెన్ చేస్తున్నారు. ఇది ఇంక్ బ్లూ అయితే ఉంది. సో ఇది కూడా మనకి గోల్డ్ టిష్యూ ప్యాటర్న్, ఇవి లెవెండర్లోని. And one more cream with grey border అండి. సో ఇది కూడా చూడండి, షేడెడ్ ప్యాటర్న్ బ్రష్ పెయింట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వైన్ విత్ గోల్డ్, ఇది కూడా మనకి షేడెడ్ ప్యాటర్న్ అయితే ఉంది. అవి చూస్తున్నారు zari lines with leaf design.
ఇది కట్ శారీ వచ్చింది,
Cut sari వచ్చిందా?
అందులో వచ్చింది.
ఓకే, అయినా అంటే రెండు కలిపి ఇచ్చేస్తారా? ఓకే, సో కట్ సారీలో వచ్చిందండి. బట్ అది కూడా మీకు హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు అనమాట, రెండు కలిపి. బాగున్నాయి అయితే కలెక్షన్ అయితే నిజంగా. ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి మీటర్ కొనుక్కోవాలి అంటే వంద నూట యాభై అట్లా ఉంటాయి డిజైన్ బట్టి. బట్ అలాంటిది ఇక్కడ ఏంటంటే మనకి three to five and half meters damage ఉంటుంది, ఉండకపోవచ్చు. సో అది కూడా మీకు చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాం కాబట్టి ఎవరికి ఎన్ని కావాలి అన్నా హ్యాపీగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. లేదు గుంటూరు దగ్గరలోనే ఉన్నాం అనుకుంటే డైరెక్ట్ మీరు షాప్ విజిట్ కూడా అయితే చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత కలెక్షన్ అనేది నిజంగా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. Challenging cost to cost sale అని చెప్పుకోవచ్చు. బ్లాక్ సో చాలా షైనింగ్. ఇది కూడా మనకి ఇటాలియన్ I mean షైనింగ్లో అయితే ఉంది. బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. గ్రీన్ డ్రెస్సెస్కి దానికి అయితే అల్టిమేట్ కలెక్షన్ అండి. చక్కగా మీరు డ్రెస్ డిజైన్ చేయించుకుంటాను అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. So pink with green colour with butis design అయితే ఉంది. ఇది చిన్న స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేశారు. షేడెడ్లోని మనకి pink yellow and white colour combination అయితే వస్తుంది. ఇది కూడా మనకి onion light colour with dark shade అయితే ఉంది. మంచి గ్రేప్ వైన్ కలర్ అండి. సో వైన్ కలర్లోని ఇలా గోల్డ్ జరీ అయితే వస్తుంది. మంచి blue with shining. So yellow mustard yellow and bottle green. So ఇది వచ్చేసరికి బ్లూ ఇట్లా జరీ లైన్స్ అయితే వస్తుంది. ఇదిగో ఇది మన shaded pattern and maroon colour అండి. సో ఇది బ్లూ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి yellow with maroon and blue with pink colour combination. So pink with green. ఇంత కలెక్షన్లో మేబీ ఇది కాదు, డిజైన్ మారింది. ఇది ప్లెయిన్, ఇదిగో పింక్ వైన్ ఇట్లా గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగో లైట్ గ్రీన్ షర్ట్, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. అన్నీ చెప్తున్నాను కదా మంచి మిక్స్డ్ కలెక్షన్, బట్ దేనికి అదే హైలైట్ అనమాట. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఇది మళ్ళీ చూడండి ప్యాచ్ వర్క్ కూడా వచ్చింది. బట్ ఏదైనా వందే ఈ కలెక్షన్ అంతా స్టార్టింగ్ టు ఎండింగ్ ఎన్ని తీసుకున్నా ఎలా తీసుకున్నా వంద రూపాయలే. చక్కగా బ్రాసో సారీస్ కూడా అయితే మధ్యలో వచ్చేసాయి. కానీ వావ్, ఇది చూడండి ఎంత బాగుందో. గ్రీన్కి ఇట్లా మనకి వివింగ్ బార్డర్ అండి, చక్క ప్యాచ్ బార్డర్, కానీ వంద రూపాయలు. మళ్ళీ ఇందులో blue colour with gold boxes, yellow shaded pattern, so lavender and green colour with zari border style అయితే వస్తుంది. సో ఎల్లో కలర్కి మనకి ఇట్లా స్టెప్ వైజ్ బార్డర్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, సర్కిల్ డిజైన్ అయితే ఉంది విత్ గోల్డ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ లెవెండర్ కలర్ అయితే ఉంది. ఒక అక్కడైతే నీరసం అయిపోయారు ఇన్ని కలెక్షన్ చూపించి. సార్ అంటే మినిమం ఇన్ని తీసుకోవాలా లేకపోతే సో ఎలా అయినా తీసుకోవచ్చు.
ఎన్ని కావాలని కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇవి ఏదైనా హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో మిస్టేక్ ఉన్నదన్నీ తీసుకోవాలి. మెజర్మెంట్ మూడు
ఐదున్నర
ఐదున్నర, సో మూడు నుంచి ఐదున్నర మీటర్లు అయితే వస్తుందండి.
డ్యామేజ్.
డ్యామేజ్, సో డ్యామేజ్ ఉంటుందని కొనుక్కోండి, అసలు ఇక్కడ గ్యాప్ లేదు. సో అంత కలెక్షన్ అయితే ఉంది మొత్తం. ఇదిగో సో చూస్తున్నారు. సో చాలా కలెక్షన్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. వంద రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది కుబేర పట్టు, ఎక్కువైతే లేదు, చిన్న సూక్ష్మలోపం ఉంటుందండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మెన్షన్ చేస్తాను.
కుబేరా పట్టు, ఓకే ఓకే
ఇది స్టాక్ అయితే ఒక ఇవి చీరలో వచ్చినాయి,
ఓకే, కొంచెమే ఉన్నాయి. ఓకే సార్,
కేవలం మూడు వందలు పడుతుందండి.
బాగున్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి చక్కగా. చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అని అంట. ఇదిగో చూడండి ఎంత బాగుందో మొత్తం ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్, మళ్ళీ హ్యాండ్స్కు బార్డర్. అయితే ఇవి లిమిటెడే ఉన్నాయండి. ఇదిగో ఇప్పుడు ఇక్కడ సార్ ఏవైతే చూపిస్తున్నారో సో వాటి వరకే ఉన్నాయి, కానీ భలే ఉన్నాయండి. సుకుబేర పట్టు సారీస్ అసలు చాలా బాగున్నాయి.
సూక్ష్మలోపం
సూక్ష్మ లోపాల, అమ్మో అది వినండి మళ్ళీ. ఓకే, సూక్ష్మ లోపాల కుబేర పట్టు సారీస్, అది కూడా కొంచెమే, ఎక్కువ కలెక్షన్ అయితే లేదు. సో కేవలం మూడు వందల రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి సారీస్ అయితే. బట్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్లోని సారీస్ అంటే నిజంగా అసలు ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు. ఈవెన్ పిల్లలకి క్రాప్ టాప్స్, లెహంగాస్ డిజైన్ చేస్తే బాగుంటాయండి, చాలా హెవీగా కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అంటే ఏమైనా డిఫెక్ట్ ఉంటే ఉండొచ్చు అనే చెప్పారు. సో అందుకోసమనే డ్రెస్ డిజైనింగ్ అంటే మనకి కటింగ్స్లో వెళ్ళిపోతుంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. అసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ అది కూడా మనకి మంచి బ్రైట్ కలర్ షేడ్, ఇదైతే కలర్ అయితే షేడ్ అయితే వస్తుంది. మంచి వైట్ విత్ రెడ్ కలర్ అయితే ఉంది. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంచి థిక్ గ్రీన్ కి ఫుల్ గోల్డ్ అయితే వస్తుంది. సో మెరూన్ రెడ్ లో అయితే ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి లక్స్ గ్రీన్ అంటాం కదా, సో ఆ కలర్ మీద అయితే ఉంది. సో స్నో బ్లూ కలర్ అలా కూడా అంటారు. నెక్స్ట్ గ్రీన్ విత్ రెడ్ అండి, బాక్సెస్ డిజైన్. నెక్స్ట్ ఇటు వచ్చి red with navy blue border అయితే వస్తుంది. సో లక్స్ బ్లూకి మనకి బార్డర్ చాలా అయితే ఉంది. ఇదిగో బార్డర్ అయితే ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది. సో ఇవే ఉన్నాయి మనకి కుబేరాలో అయితే మూడు వందల రూపాయలు పడుతుంది.
అంతవరకే మూడు వందలు పడుతుంది. ఇది
ఓకే, సో చాలా బాగున్నాయండి. సో డ్యామేజ్ అయితే ఉంటుందనే తీసేసుకోండి. మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూద్దాం.
పంపించ
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.